గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా 1వ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహర చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః.
ద్వాదశ రాశుల్లో మీన రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ఈ యొక్క ఆగస్టు మాసం శ్రావణ భాద్రపద మాసాలు ఏ విధంగా ఉండబోతుంది అంటే పూర్వభద్ర నక్షత్రం 4 పాదము, ఉత్తరాభద్ర నక్షత్రం 4 పాదాలు, అలాగే ఈ యొక్క రేవతి నక్షత్రం 4 పాదాలు. గ్రహస్థితి చూసినట్టయితే శని వక్రగమంలో జన్మస్థానం నుంచి వక్రగమంలో ఉన్నారు. చతుర్థమందు గురు శుక్రులు, పంచమందు రవిబుధులు, షష్టమందు రవికేతువులు, సప్తమందు కుజుడు, వ్యయంలో రాహు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే విరోధాలు ఎక్కువగా రావటం, మీరు మంచి మాట మాట్లాడినా అది విరోధించి ఉండడం, మనసు చాంచల్యంగా ఉండడము, అన్యులపైన అధికారాలు కొద్దిగా వాగ్ధోరణి ప్రదర్శించడము, చెడు సంబంధించిన వ్యవహారాలు, దుష్ట సాంగత్యం ఉన్న వాళ్ళతో సాంగత్యం వల్ల మీరు మంచి ఉన్నా కూడా చెడిపోయే అవకాశం ఉండడం, దైవ దర్శనాలు చేసుకుందామనే ఆలోచనతో ఉండడము, అలానే నరాల బలహీనత, ఉదర సంబంధమైన వ్యాధులు, అలానే అకాల భోజనము, అనారోగ్యము, ఎక్కువగా కోపం రావటం, అంటే సంయమనం పాటించడం, ఎక్కువ కోపాన్ని ప్రదర్శించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆటంకాలు, అట్లనే అపవాదాలు, నిష్ఠూరాలు విపరీతంగా మీ మీద ఉండటము, మనోధైర్యం కూడా లోపించే అవకాశం, ఏదో భయాందోళన మనసులో చింతనగా ఉండటము, మనోదుఖము, అలసట, విపరీతంగా కాసేపు నడిస్తేనే అలసట, అంటే మనస్సుకి ఒక చింతన భావన ఉండడం వల్ల అలసట ఎక్కువ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. అలానే కొంత శస్త్ర భయము, అనుకూల పనులు జాప్యం జరగటము, అలానే వాహన ప్రమాదాలు, సోదరులకు కొంత విరోధాలు, భూ సంబంధ వ్యవహారాలు కొంత నష్టాలు, కోర్టు వ్యవహారాలు ముందులకి కొంత మార్పులు, అనుకోని మార్పులు జరగటము, అలానే కొంత ఏ విధంగా నూతనమైన సమస్యలు కొన్ని ఏర్పన్నం కావటం, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉంది మీన రాశి వారికి. కాబట్టి మీన రాశి వారికి కుజుడు సప్తమంలో ఉండడము, వీక్షణ కుజుడు సప్తమ అష్టమ అంటే సప్తమ అష్ట వీక్షణతో ధనం చేతికందే ధనం కూడా రాకపోవటం జరిగే అవకాశం ఉంటుంది. అలానే శని పరస్పర వీక్షణ కూడా ఉంది ఇక్కడ. రవి శని పరస్పర వీక్షణ వల్ల కూడా అప్పటి వరకు దాయాదులతో జ్ఞాతులతో కూడా ఇబ్బందులు కలగటము, సొంత పుత్రాదులతో కూడా ఇబ్బందులు కలగటం జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి స్థితిని చూస్తే కొద్ది ఇబ్బందికరమైందని చెప్పాలి మీనరాశి వారికి. ఈ ఆగస్టు మాసం ఒక యోగంగా ఉన్నటువంటి ఒక రవి యోగాన్ని, అంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు బాగున్నాయి. మిగతా మానసికంగా, ఆర్థికంగా మనసులో చింతనా భావన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యాన్ని మళ్ళీ సమపాళ్ళలో యోగప్రదంగా మార్చుకుంటారు. ఉత్తరార్ధంలో పూర్వార్ధం బాగలేకపోయా ఉత్తరార్ధం బాగుంది.
మంచి ఆలోచన జ్ఞానాన్ని కూడా ఈ యొక్క నెల అంకం చివరిలో పొందే అవకాశం ఉంటుంది. అంటే అప్పటి వరకు కొంత స్తబ్దుగానే ఉంటుంది నెలంతా కూడా. మీనరాశి వారికి అవయోగమే చెప్పాలి. యోగప్రదంగా పొందిన విష్ణు సహస్రనామ పారాయణ ధ్యానంలో పెట్టుకోవటం, అట్లనే తులసిమాల సమర్పణ చేయటం, రాహుకి 12లో ఉన్నాడు కాబట్టి వడలని నైవేద్యంగా పెట్టి ఆదివారం రోజు కాలభైరవుడికి తినిపించటం లాంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేస్తే మీనరాశి వారికి సౌఖ్యప్రదంగా ఉంటారు. గురు శుక్రులు కూడా అంటే నవధాన్యాలన్నీ కూడా కలుపుకొని హోమగుండం నిత్యాగ్నిహోత్రంగా అదే సాయిబాబా దునిలో వేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఎక్కడైనా నవగ్రహ హోమం కానీ ఏదైనా హోమం చేస్తే హోమానికి సంబంధించిన ద్రవ్యాలు నవధాన్యాలు ఇచ్చి హోమంలో వేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. నెయ్యిని కూడా ఇస్తే కూడా ఇటువంటి స్థితులు బాగా యోగప్రదంగా ఉన్నాయి మీనరాశి వారికి. కాబట్టి అవి చేసుకోవడం వల్ల పరిష్కార మార్గాలు మంచిగా ఉంటాయి. నూతన వ్యాపారాలు పెట్టడం మొదలు పెట్టుకోవడం మంచిది కాదు. ఇంకా నూతన కార్యక్రమాలు ఏవి చేపట్టద్దు. అట్లనే ఇన్వెస్ట్మెంట్స్ కానీ వ్యాపారంలో నైపుణ్యత కానీ ఏవైతే ఉంటాయో ఉన్న వాటితోనే గడపండి, కానీ కొత్త వాటిని ఏదైనా తీసుకురాకండి. అలా అంత మంచిగా లేదు కాబట్టి తర్వాత నెలలో మంచి ఫలితాలు ఉంటే అప్పుడు దానికి సంబంధించిన ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు ఏది ఆలోచించినా మంచిగా పోయినా చెడు ఎదురయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఇది మనం కొంత ఈ మాసాన్ని పక్కకు పెట్టుకోవటం మంచిది. తద్వారా మంచి ఫలితాలు సాధించాలంటే విష్ణు సహస్రం పారాయణము, నవగ్రహ ధాన్యదానాలు, నవగ్రహ ధాన్యాన్ని నెయ్యిని కానీ హోమంలో సమర్పించడం వల్ల మంచి ఫలితాలను మీనరాశి వారికి. శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల వారి పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదానికి సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినట్టు వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సహజ కార్యాలన్నీ కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.